ఓం గంగపతే నమ నమ శివాయ శివాయు నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రీ నమ దాత్రేయాయ నమ శివాయ గురువే క్రీం శివాయు మహాకాళికాయో యాదేవిభూతు మాతృ రూపేణ సంస్థిత నమస్త శ్రై నమస్తే నమస్తే నమో నమ్రామ్ దత్తాత్రేయాయ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను బాలపర్తి గుర్ణాశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి విశ్లేషణ అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబోయే విషయం ఏంటంటే శివరాత్రి విశేషాలంతా కూడా శివరాత్రి వైభవం అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శివరాత్రి రోజున మీరంతా కూడా ప్రధానంగా మహాశివరాత్రి రోజున మీరంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక మీ జాతక ఉన్న ఎటువంటి దోషాలంతా కూడా పరిష్కారం అవుతుంది ఎటువంటి కోరికలకి ఈ యొక్క పరమేశ్వరికి కూడా ప్రీతికరంగా అభిషేకాది ద్రవ్యాలతోటి అభిషేకం చేయడం వల్ల రుద్ర హోమాన్ని ఆచరించడం వల్ల మీకంతా కూడా ఎటువంటి పరిష్కారం అంతా కూడా జరుగుతుంది అనేది విశ్లేషణ చేసి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందుకని మీరంతా కూడా ఈ మహాశివరాత్రి వై వైభవం అంతా కూడా వీడియో అంతా కూడా చూడండి పరిష్కారం అంతా కూడా వీడియో చివరన చెప్పడం జరుగుతుంది ఈ పరిష్కారం ఆచరిస్తే కనుక ఆదివారం రోజున ఫిబ్రవరి పదిహేనవ తారీఖు రోజున వచ్చిన సంభవిస్తున్న ఈ యొక్క మహాశివరాత్రి అంతా కూడా ఈ యొక్క మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి పర్యంతం రాత్రి పర్యంతంలో ఉండే లింగోత్సవ కాలంలో అంతా కూడా అభిషేకాది కార్యక్రమం ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది నిర్గుణ నిరంజన నిరామయ రూపడైన పరమేశ్వరి యొక్క ఆశీర్వాదం అంతా కూడా చిదానంద రూపడైన పరమేశ్వరి ఆశీర్వాదం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది తద్వారా ఎవరైతే పరమేశ్వడి ప్రీతికరంగా హరహర మహాదేవాడి నామాలతోటి ప్రతినిత్యం కూడా జపానీ ఆచరిస్తూ ఉంటారు నామస్మరణ పంచాక్షి నామస్మరణ అంతా కూడా జపాని ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అసలు ఉపవాస ఫలితం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది అందుకని ఈ వీడియో అంతా కూడా చూడండి సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే పరమేశ్వరుడు అంతా కూడా ఎటువంటి ఈ యొక్క ఫలితాలంతా కూడా ఇస్తుంటారు అంతా కూడా ఎటువంటి ఈ యొక్క ఆ బోలాశంకుడిగా చెప్పడం జరుగుతుంది పరమేశుడు యొక్క తత్వం ఏ రకంగా ఉంటుంది మహాదేవుడి యొక్క తత్వం ఏ రకంగా ఉంటుంది అంటే నిర్గుణ నిరంజన నిరామయ రూపుడు చిదానంద రూపుడు అయిన పరమేశుడు అంతా కూడా బోలాశంకురుడిగా చెప్పడం జరుగుతుంది కోరిన కోరికలంతా కూడా తీర్చే దేవుడిగా ప్రధానంగా భక్తవచ్చుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా పరమేశుడి యొక్క ప్రీతికరంగా ఒక జలం అంతా కూడా సమర్పించడం వల్ల జలంతో అభిషేకం చేయడం మాత్రం చేతిని సంతృష్టుడవుతాడు లింగాకారంలో ఉన్న పరమేశ్వడంతా కూడా పరమేశ్వడంతా కూడా చిదానంద రూపుడు చిన్మయ రూపుడైన పరమేశ్వడంతా కూడా సాక్షాత్ పరమాత్మ స్వరూపంగా అంతా కూడా ఈ యొక్క మహాశక్తి స్వరూపంగా ఉంటారు కవునా ఎవరైతే ఈ యొక్క లింగోత్వ కాల చరిత్ర అంతా కూడా వింటూ ఉంటారు పరమేశుడు చరిత్ర అంతా కూడా వినడం వల్ల ప్రధానంగా శివ పురాణ పట్టణం అంతా కూడా ఎవరైతే వింటూ ఉంటారో తద్వారా మీకంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మహాశివరాత్రి రోజున మీరంతా కూడా పరమేశ్వరి ప్రీతికరంగా ప్రాతకాలమే లేచి పరమేశ్వరికి అంతా కూడా ప్రీతికరంగా ఈ యొక్క యజ్ఞ హోమాది కార్యక్రమాలు అభిషేకాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతో అభిషేకాలు చేయించడం వల్ల విశేషమైన ఫలితాలంతా కూడా పొందడం జరుగుతుంది రుద్రహోమాలంతా కూడా ఆచరించడం వల్ల ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితం కోరిన కోరికలంతా కూడా శీఘ్రంగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది ఎంత భక్తిగా ఎంత నమ్మితే అంత తొందరగా ఫలితం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క ఫలితాలంతా కూడా పరమేశ్వడికి ప్రీతికరంగా ఆశీర్వాదం పొందడానికి అంతా కూడా ప్రీతికరంగా విశేషమైన ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క కోరిక తీరుతుంది అనేది మనకు మహాపురాణాలలో అంతా కూడా చెప్పడం జరిగింది అంతా కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క పురాణ విషయ విశేషాలంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయనేది విశ్లేషణ చేసుకున్నాం ప్రధానంగా మాఘ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున విశేషంగా మహాశివరాత్రి సంభవిస్తుంది ఈ యొక్క మహాశివరాత్రి రోజున అంతా కూడా అందరూ భక్తి చెద్దగా పరమేశ్వరుడు యొక్క ప్రీతికరంగా దేవాలయ ప్రాంగులలో కానీ మీ ఇంట్లో ఉండే శివలింగానికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం జలంతో అభిషేకం చేయడం వల్ల శరీర ఆత్మశుద్ధి అవుతుంది కరణ్యాస అంగన్యాసాలతోటి ప్రధానంగా విశేషంగా రుద్రహోమాది కార్యక్రమాలు రుద్ర అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా ఆత్మశుద్ధి అవుతుంది ప్రధానంగా ఆత్మశుద్ధి ఈ యొక్క పరమేశుడికంతా కూడా ప్రీతికరంగా అభిషేకం క్రియడు ప్రధానంగా పరమేశుడంతా కూడా ఎవరైతే హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు అభిషేకాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు కోటి యజ్ఞాల ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఫలోదక అభిషేకంతో చేసుకోవడం వల్ల పరమేశుడికంతా కూడా ద్రాక్ష రసంతో దానిమ రసాలతోటి వివిధ ఫలాలు అరటి పండు రసంతో అభిషేకం చేయించడం వల్ల విశేషమైన ఫలితాలు ప్రదోషకాలంలో అభిషేకం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సంతాన ప్రాప్తి కోసం తేనెతో అభిషేకం చేయడం వల్ల ఆవునితో అభిషేకం చేయడం వల్ల మామిడి పళ్ళు రసంతో అభిషేకం చేయడం వల్ల శీఘ్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది పెరుగుతో అభిషేకం చేయడం వల్ల ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల శీఘ్ర సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి మనకు శివ పురాణంలో చెప్పడం జరిగింది ప్రధానంగా తేనెతో అభిషేకం చేయడం వల్ల కళాత్మకమైన జీవితం వస్తుంది సంగీత జ్ఞానం వస్తుంది ప్రధానంగా నటరాజస్వామి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది శరీర తేజస్సు పెరుగుతుంది ప్రధానంగా తేనెతో మంతి మంచి తేనెతో అభిషేకం చేయడం వల్ల పరమేశ్వరికి అంతా కూడా ప్రీతి మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా వివాహాది శుభకార్యాలు జరగడం ప్రధానంగా గంధోతకం తోటి గంగా మరియు పసుపుతో అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గురు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం ఉంటుంది ప్రధానంగా బట్టి వేరు అంతా కూడా ఉంచి పరమేశ్వరుడికి ప్రీతి అభిషేకాది కార్యక్రమాలు చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది కోటి అభిషేకాలు చేసుకున్న ఫలితం అంతా కూడా కలుగుతుంది ప్రధానంగా శాశ్వ శాశ్వతంగా అంతా కూడా కైలాస ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పుణ్యక్షేత్రంలో ఎవరైతే అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటున్నారో ప్రధానంగా శ్రీశైలము క్షేత్రంలో కానీ వివిధ పుణ్యక్షేత్రాలలో అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మీ ఇంట్లో అంతా కూడా మృతిక శివలింగాలు అంతా కూడా చేయించుకొని వేద తోటి ఏకాదశ రుద్రాభిషేకం అంతా కూడా ఆచరించుకోవడం మన్ ప్రధానంగా ఈ యొక్క పంచసూత్ర పారాయణంతో రుద్రహోమాన్ని అంతా కూడా ఆచరించుకోవడం రుద్ర నమశమకాలతోటి సంపుటితంగా అఘోర పాశుపతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా మృత్యుంజయ పాశుపతి హోమాది కార్యక్రమాలు కానీ కన్యా పార్శ్వత హోమాది కార్యక్రమాలు కానీ మనోవాంఛలంతా కూడా నెరవేరడానికి విశేషమైన పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే శివ కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణం విశేషంగా మహాశివరాత్రి రోజున ఆచరిస్తూ ఉంటారు కోటి యజ్ఞాల ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలంతా కూడా శీఘ్రంగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మంగళపరుడైన ప్రమేశుడంతా కూడా శీఘ్రంగా మనోవాంఛలంతా కూడా తీర్చడానికి ఆస్కారం ఉంటుంది భక్త వచ్చుడైన పరమేశ్వర ఆశీర్వాదం అంతా కూడా మీషాది ద్వాదశ రాశులకి సంపూర్ణ ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది నారికేల జలంతో అభిషేకం చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శుద్ధోదక జనం గంగా జలంతో అభిషేకం చేయడం వల్ల మీకున్న రోగ బాధలంతా కూడా నెరవేర్డానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ద్రాక్షరహంతో అభిషేకం చేయడం వల్ల ప్రధానంగా వివిధ ఫలాలతో అభిషేకం చేయడం వల్ల మీకంతా కూడా శనీశ్వర దోష నివారమంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నారనే వాళ్ళకి ప్రధానంగా భస్మాభిషేకం చేయడం మాత్రం చేతనే భస్మప్రియుడైన ప్రవేశుడంతా కూడా భస్మాభిషేకం చేయడం మాత్రం చేతనే విశ్వవ్యాప్తుడైన ప్రవేశుడంతా కూడా సర్వ అంతర్యామి ఎప్పుడైనా కానీ ప్రతి ఆత్మలో తనే ఉన్నారు ప్రతి స్థితిలో కూడా తరియు ఉన్నారు ప్రతి ఒక అణు అణువుల్లో అంతా కూడా పరమేశ్వరుడే ఉన్నారని భావనతోటి మనం ఈ యొక్క భక్తి శ్రద్ధగా అంతా కూడా అభిషేకం చేయడం వల్ల పరమేశుడి యొక్క నామస్మరణ మాత్రం చేతిని కోటి యజ్ఞ ఫలితం ఇస్తారు తద్వారా అంతా కూడా సర్వవ్యాప్తి చెందిన వారు కావున పరమేశుడి ఆశీర్వాదం అంతా కూడా అందరికీ భక్తులకి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాం ఈ యొక్క మేషాది ద్వాదశోత్సవాలు ఎటువంటి ద్రవాలతో అభిషేకం చేయాలి ఆ మహాశివరాత్రి రోజున మీరంతా కూడా ఎటువంటి ప్రదక్షిణాలు ఆచరించాలి ఎటువంటి పదార్థాలు నివేదన చేయాలి పరమేశ్వరికంతా కూడా ఉపవాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తద్వారా మీరంతా కూడా వీడియో చూడండి తద్వారా మీకంతా కూడా పరమేశ్వరి సంపూర్ణ ఆశీర్వాదం అంతా కూడా మహాశివరాత్రి యొక్క వైభవాన్ని అంతా కూడా విశ్లేషణ చేసినప్పుడు ఈ యొక్క విశేషాలంతా కూడా మెండం మాత్రం చేతనే మీకంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా పరమేశుడి ఆశీర్వాదం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురుమ మకర రాశి జాతకులకి ప్రధానంగా ఫిబ్రవరి పదిహేనో తారీఖు రోజున మహాశివరాత్రి ఆదివారం రోజున రావడం చాలా విశేషమైన రోజుగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ప్రాతకాలంలో ప్రధానంగా పరమేశ్వరుడు ప్రతికరంగా వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితాలు కోరిన కోరికలంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది ఉపవాసం అనేది మీ శరీరం సహకరించిన వరకు ఉపవాసం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యప్రాప్తి కలుగుతుంది శరీరాన్ని అంతా కూడా వివిధ వయసును బట్టి మీరంతా కూడా ఉపవాసం అనేది చేయవచ్చు ప్రధానంగా ఫలాలు తీసుకొని చేయవచ్చు జలం తీసుకొని చేయవచ్చు లేదు నారికల జలం తీసుకొని చేయవచ్చు ఆవు పాలనంతా కూడా తీసుకునేసి ఈ యొక్క భాగం అంటారు ప్రధానంగా హవిస్ అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఆవుని కొద్దిగా పసుపు మరియు అన్నం అంతా కూడా యొక్క ఆవు పాలలో వేసి ఆ ఈ యొక్క అన్నం అంతా కూడా ఉడికిన తర్వాత స్వల్పంగా అయిన తర్వాత దీన్నంతా కూడా స్వీకరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కొనడానికి ఆస్కారం ఉంటుంది దీన్నంతా కూడా భాగం అంటారు దాన్ని ప్రధానంగా దీన్ని అంతా కూడా గంజి వార్చకుండా తీసుకోవాల్సి ఉంటుంది ఆవు అంతా కూడా ఉడకబెట్టడం వల్ల పరవన్నంలాగా ఉంటుంది దీన్నంతా కూడా చేసుకోవడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క పరమేశ్వరుడు క్రంగా శక్తి కొలది మీరంతా కూడా పూజలు ఆచరించుకోవడం వల్ల భక్తిగా శ్రద్ధగా ఎంత మీరు త్రికణ శుద్ధిగా అంతా కూడా నమ్ముతూ ఉంటారు పరమేశ్వర అంతా కూడా అంత సంపూర్ణమైన ఫలితాలు తొందరగా రావడానికి ఆస్కారం ఉంటుంది మీరు మనోవాంఛలంతా కూడా తీరడానికి కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క విశేషమైన రోజున విశేషమైన అభిషేకాది కార్యక్రమాలు రుద్రోహమము ఈ యొక్క కన్యా పాశ్వత హోమాది కార్యక్రమాలు కాని అఘోర పార్శ్వత హోమాది కార్యక్రమాలు కాని మృత్యంజయ పార్శ్వత హోమాది కార్యక్రమాలు కాని ప్రధానంగా శివ పార్వతులు అంతా కూడా ఆచరించడం వల్ల కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది సకల గ్రహ దోష నివారణం అంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా చూసుకుంటే పరమేశ్వరుడు ప్రీతికరంగా జపాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి పంచాక్షరి జపం గానీ ఆచరించుకున్న వాళ్ళకి కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఈ మంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించండి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమః ఓం ఓంరుణాచలేశ్వరాయ నమః ఓం అరుణాచలేశ్వరాయ నమః ఈ నామాన్ని జపాన్ని ఆచరించుకున్న వాళ్ళకి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలు తీరడానికి కోటి జన్మల పుణ్య ప్రాప్తి పరమేశ్వరి యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదం తాస్కారం ఉంటుంది